హలో అండి, చికెన్ మటన్ కంటే కూడా చాలా రుచిగా ఉండే వంకాయ బఠానీ కూర, పెళ్ళిలో చేసే వంకాయ బఠానీ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు బఠానీ నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా బాగా నానినటువంటి బఠానీలో కాస్త సాల్ట్ వేసుకుని బఠానీని మనం ఉడికించుకోవాలన్నమాట. మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఉడికించిన తర్వాత మీకు చూపిస్తాను. ఇలా చక్కగా చేతితో నలిపితే ఇలా మెత్తగా నలిగిపోవాలి. ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మసాలా కోసం అరించు అల్లం ముక్క, ఒక ఆరు వెల్లుల్లి రబ్బలు పొట్టు తీసినవి, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు గంట పాటు నానబెట్టుకుని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని నూనె వేసుకున్న తర్వాత వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి పోపును బాగా వేయించుకోండి. పోపు బాగా వేగాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుని మనం వేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ చాలా బాగుంటుందండి కర్రీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మసాలా చేసుకుని ఉల్లిపాయ ముక్క కాస్త మనకి చక్కగా మగ్గింది అనగానే మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది కూడా పచ్చిదనం పోయింది అనగానే ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకుని ఒకసారి చక్కగా కలుపుకున్న తర్వాత ఒక పావు కేజీ వంకాయలు తీసుకుని చక్కగా రెండు మూడు సార్లు కడిగి స ఉప్పు నీటిలో వేసుకుని కట్ చేసుకుని వేసుకున్న వంకాయలు వేసుకోవాలన్నమాట. ఉప్పు నీటిలో వేసుకోండి, వంకాయ ముక్కలు నలుపు రాకుండా ఉంటుంది. ఇలా మనం తీసుకున్నటువంటి పావు కేజీ వంకాయలు కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మొదటిగా మగ్గనివ్వండి. ఈ చూడండి, మూత పెట్టుకుని ఇలా కాస్త వంకాయ ముక్క మగ్గింది అనగానే ఇప్పుడు మీరు సాల్ట్ అన్నది మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. మొదటిగా అయితే వంకాయ ముక్క అనేది మనకి కొంచెం మగ్గాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాతనే సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని అంతా కూడా చక్కగా ముక్కలుగా పట్టేలా ఒకసారి కలుపుకోండి. చాలా బాగుంటుందండి ఈ వంకాయ బఠానీ కూర అనేది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. వైట్ రైస్లోకి, రోటీ, చపాతీ, పులిహోరలో కూడా చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నటువంటి బఠానీని కూడా వేసేసుకుని ఒకసారి అంతా కూడా కలుపుకుని మీరు ఎంతైతే కారం వేసుకుంటారో రెగ్యులర్గా కర్రీస్లో అంతైతే కారం అన్నది వేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను అనమాట. అలానే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ఇలా మూడు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ వంకాయ ముక్క బఠానీలు చక్కగా పట్టేలా కలిపేసుకోండి. చూడండి, ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకోండి. ఈ వంకాయ ముక్కకి చక్కగా బఠానీకి ఉప్పు కారం అన్నీ కూడా బాగా పడుతుంది. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోండి, ఎందుకంటే మనకి వంకాయ ముక్క అనేది ఉడకాలి కనుక. ఇలా కాస్త వాటర్ వేసుకుని మనం మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మధ్య మధ్యన మీరు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా కాస్త దగ్గరగా అవుతుందన్నమాట. ఎప్పుడైతే మనకి ఇలా మంచి దగ్గరగా అవుతుందో మనకి కర్రీ అనేది తయారైపోయినట్లే. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ అంతా గరం మసాలా పొడి వేసుకోండి, మంచి రుచిగా ఉంటుందన్నమాట. ఇలా వేసేసుకుని మరొకసారి కలుపుకోండి. చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా చివరిగా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి. బగారా రైస్లోకి బాగుంటుంది, వైట్ రైస్ అయినా చపాతీ, రోటీ, పులిహోర దేంట్లోకైనా కూడా ఈ కూర చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక్కసారి మీరు కూడా వంకాయ బఠానీ కూర అన్నది ఇలా ట్రై చేయండి. పెళ్ళిళ్ళు చేసే వంకాయ బఠానీ కూర ఇలానే చేస్తారు, మంచి రుచిగా ఉంటుందండి. వెల్లుల్లిపాయి అలానే అల్లం, గసగసాలు ఈ మూడు కలిపి పేస్ట్ చేసుకుని